కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు మనం కర్కాటక రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో శుక్రుడి సంచారం, ద్వితీయంలో రవిబుధ కేతువుల యొక్క సంచారం, తృతీయంలో కుజుని యొక్క సంచారం, అష్టమంలో చంద్రరాహులు సంచారం, భాగ్యస్థిత శని వక్రగతి సంచారం, ద్వాదశంలో గురుని యొక్క సంచారం. కర్కాటక రాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి చూసుకుంటే కాస్త ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి అవకాశం ఉంది. చేసే ప్రతి చిన్న పనిలో కూడా కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో శుక్రుని సంచారం వల్ల ప్రతి పనిలో కూడా కొంత మానసికంగా రిలాక్సేషన్ పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అంటే శ్రద్ధగా చేయాల్సిన పనిలో కొంత నిర్లక్ష్య భావం కానీ, కొంత శారీరకమైనటువంటి సహకార లోపం కానీ పెరిగేటువంటి అవకాశం ఉంది. అష్టమ చంద్రరాహులు సంచారం వల్ల మనోధైర్యం పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ప్రతి పనిలో కొంత శ్రద్ధగా మీరు దృష్టి పెట్టినట్లయితే విజయాలు సాధించుకుంటారు. విద్యార్థుల విషయంలో కొంత ఫోకస్ తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంపార్టెంట్ పరీక్షలు, ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ కోసం ఈ రాశి వారు కాస్త మానసిక ధైర్యంతో పాటు చదువు మీద శ్రద్ధ, ఆసక్తి కాస్త పెంచుకుని కష్టం ఎక్కువగా పడినట్లయితే విజయాలు సాధించుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి ద్వితీయంలో రవిబుధ కేతువుల యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం, ఖర్చు స్థానం పెరగడం, కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి అష్టమంలో ఉన్న చంద్రరాహుల యొక్క సంచారం వల్ల, అష్టమ స్థితిలో ఉండేటువంటి చంద్రరాహుల వల్ల ఈ 7వ తారీఖు వచ్చినటువంటి చంద్రగ్రహణం యొక్క ప్రభావం కొంత కర్కాటక రాశి మీద కూడా ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఈ రాశివారు తగినటువంటి పరిహారాన్ని చేసుకోవటం శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దీనికి తగ్గ శాంతి పరిహారాన్ని చేసుకోండి. అలాగే కర్కాటక రాశి వారికి విద్యా విషయాల్లో ప్రోత్సాహకరంగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాల విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. నూతనంగా ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, వ్యాపార లావాదేవీలు పెట్టుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. అనవసరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది కర్కాటక రాశి వారికి. భాగ్యస్థిత శని వక్రగత్వంలో పడటం వల్ల శక్తికి మించినటువంటి రుణబాధలు కానీ ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనం పొందుతారు. మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలలో ఈ థైరాయిడ్ కానీ, హెల్త్ సమస్యలు కానీ, ఓవర్ థింకింగ్ కానీ, నిద్ర లేకపోవటం కానీ, నర్వస్ ప్రాబ్లం కానీ, మానసిక అధైర్యం కానీ, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి సమస్యలు కాస్త ఇబ్బంది గోచరించేటువంటి అవకాశాలు కర్కాటక రాశి వారికి కలుగుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా తృతీయ కుజుడి యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ విషయాల్లో కొంత సహాయ సహకారాలు సమయానికి అందటం, ఆర్థికమైనటువంటి రంగాల్లో మనం అనుకున్నటువంటి ప్లానింగ్ ప్రకారం చక్కగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. భాగ్యస్థితిలో శని వక్రగతిలో ఉండటం వల్ల అనవసర హామీలు ఇవ్వకండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇచ్చిన హామీలు ఇవ్వటం, ఒకవేళ మనం ఇద్దామనుకున్న సమయానికి కొంత ఇచ్చినప్పటికీ కూడా చివరికి అపవాదవమానాలు కలగటం, ఎంత మంచి చేద్దామని మనం ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆ మంచిని గ్రహించకుండా వచ్చేటువంటి మాటలు మన మానసికంగా ఒత్తిడిని కలగజేస్తాయి. కాబట్టి దీంతోపాటు అష్టమ చంద్రరాహుల సంచారం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. వృత్తి వ్యాపారాల్లో పార్ట్నర్షిప్లు కానీ ఇన్వెస్ట్మెంట్స్ ప్లానింగ్ ఉండేటువంటి కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. కోర్టు విషయాల్లో స్పెక్యులేషన్, లీగల్ డాక్యుమెంట్స్ ఇటువంటి వ్యవహారాల్లో కొంత సమయాన్ని తీసుకుని ఆచితూచి అడిగేయటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక కార్యాచరణ బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం వల్ల మానసికమైనటువంటి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగానే చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి సినీ, రాజకీయ, కళారంగాల వారికి సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రతి వ్యవహారంలో కొంత ముందస్తు ప్రణాళికతో వెళ్ళటం అనేది కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారి వారంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చదువుకోండి, విశేషమైన ఫలితాలు వస్తాయి. అలాగే సోమవారం రోజు శివుడికి రుద్రాభిషేకాన్ని, పంచామృత ఏకవార రుద్రాభిషేకాన్ని చేసుకోండి. అలాగే శుక్రవారం రోజు దుర్గా అమ్మవారికి విశేషమైన కుంకుమార్చన చేసుకోవటం శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతోపాటు ఈ గ్రహణ దోష నివారణకు కూడా కర్కాటక రాశి వారు మినువులు కేజీంపావు, బియ్యం కేజీంపావు, ఒక వెండిది లేదా బంగారంది ఒక నాగ పడిగను, ఆవు నెయ్యితో కూడుకున్నటువంటి ఒక చంద్రబింబాన్ని, ఆవు నెయ్యిని కూడా సుమారు ఒక పావు కిలో పైన మీరు ఈ దానాలను మీరు మంత్రపూర్వకంగా సంకల్పపూర్వకంగా ఇచ్చినట్లయితే గ్రహణ దోషంతో పాటు ఈ వారంలో కూడా మీకు విశేషమైనటువంటి సానుకూలమైన పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.